ఎంతమంది అమ్మా పిల్లలు?
ఇద్దరు కొడుకులు అమ్మాయిలు దేశం పోయారు పనులు.
ఆహా, నాలుగు వేలమ్మా పెన్షన్. గతంలో మూడు వేలు వచ్చేది జగన్ పాలన ఉన్నప్పుడు. సంవత్సరానికి రెండు వందల యాభై చొప్పున పెంచారు. ఐదేళ్లకు ఆపసోపాలు పడి వెయ్యి రూపాయలు పెంచారు ఐదు సంవత్సరాలకి. చంద్రన్న ఏక్ దమ్మున మూడు వేల నుండి నాలుగు వేలు చేశారు పెన్షన్. చంద్రబాబు గారు మాటిస్తే అది చెప్పింది చేస్తారు, చేసిందే చెప్తారు చంద్రబాబు గారు. ఇదిగమ్మా, నమస్తే అమ్మా. ఇప్పుడు ఒకటో తారీఖు ఒకటో తారీఖే మీ ఇంటి ముందుకు వచ్చింది పెన్షన్.
ఎమ్మెల్యే గారు వచ్చారు స్వయాన.
అవునా? నువ్వు పెన్షన్ కోసం తిరిగే పని లేదు, ఇక పెన్షనే మీ ఇంటికి వస్తుంది ప్రతి నెల ఒకటో తారీఖు. తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రన్న ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం నిన్ను ఆదుకుంటది. ధైర్యంగా ఉండమ్మా. నమస్తే ఏమ్మా, బాగున్నావా? ఎంతున్నా లెక్కేయమ్మా?
మాట ప్రకారం ఆంజనేయులు గారు నాలుగు వేలు ఇచ్చారు.
నాలుగు వేలు ఇచ్చారు కదా. చంద్రబాబు గారు వచ్చి నాకు మార్పు అర్థమైందా? మూడు వేలు పెన్షన్ మాట ప్రకారం నాలుగు వేలు చేశారు. అమ్మా సంతోషమే కదా. ఇక మీరు ఆఫీసుల చుట్టూ తిరిగే పని లేదు, పెన్షన్కి బ్యాంకుల చుట్టూ తిరిగే పని లేదు. ప్రతి నెల ఒకటో తారీఖు జీతాలు వచ్చినట్టు మీ ఇంటికి వస్తాయమ్మా. నమస్కారం.
కాలేదయ్యా,
ప్రభుత్వం నుండి సాయం చేస్తాం, మీరు ఇల్లు కట్టుకుంటామంటే.
ఇది అద్దెన్లు.
అలాగే ప్రతి నెల మీ ఇంటికి వస్తుంది పెన్షన్ ఒకటో తారీఖు.
అంత ఆరు వేలు స్వామికి. ఆరు వేలమ్మా. నువ్వు ప్రతిగా ఉంది.
ఇల్లు ఇద్దాంలే కానీ ఎంత వచ్చింది లెక్క తొందరగా పెద్దగా వినపడాలి నాకు.
ఆరు వేలు.
ఆరు వేలు వచ్చినాయా? అంతకుముందు ఎంత వచ్చేది నీకు?
అంగుల కింద మూడు వేలు వచ్చింది.
మూడు వేలు వచ్చినాయి జగన్ ప్రభుత్వంలో. ఇప్పుడు ఎంత వచ్చింది చంద్రబాబు గారి ప్రభుత్వంలో?
ఆరు వేలు.
ఓకే, సంతోషమేనా? మీ అన్నగా వచ్చా. ఇంతకుముందు జగన్ ప్రభుత్వంలో ఎంత వచ్చేదమ్మా పెన్షన్? ఇప్పుడు ఎంత వస్తుంది చంద్రబాబు గారు? సంతోషమేనా? డబుల్ వచ్చిందా ఇప్పుడు? ఒకసారి లెక్కేసుకోమ్మా. ఆరు వేలు ఉన్నాయి. ఓకే అమ్మా, సంతోషమేనా? నీ పెన్షన్ డబుల్ అయింది చంద్రబాబు గారి పుణ్యమని. ఎన్డీఏ ప్రభుత్వం మాట ఇస్తే మాట నిలబెట్టుకుంటది. సరేనా? ఓకే అమ్మా, మీకు అండగా ఉంటాం. మొన్న ఏడిచ్చారు.
గట్టి చెప్పు.
చెబుతున్నా.
సంతోషం.
మూడు వేలు ఎన్ని ఎన్ని సంవత్సరాలకి ఇచ్చాడు? ఐదేళ్ళుగా. ఐదేళ్ళు.
వెరీ గుడ్, నమస్కారం.